ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఉత్కంఠ వీడింది. అధిష్టానం ఆదేశాల మేరకు చైర్పర్సన్ గా మండవ కృష్ణ కుమారిని ఎన్నుకున్నారని నియోజకవర్గ శాసన సభ్యురాలు తంగిరాల సౌమ్య తెలిపారు. కౌన్సిలర్లతో మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు. నూతనంగా ఎన్నికైన పురపాలక సంఘ బోర్డు ద్వారా నందిగామను మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు.
కాదు, జిల్లా అంతా కూడా ఎంతో ఉత్కంఠతో అదే ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది. కోటి రూపాయల ప్రశ్న అని చెప్పి ఎంతో మంది మీమ్స్ కూడా తయారు చేశారు. నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎవరని ఈరోజు మరి అందరి ఆమోదంతో పైన అధిష్టానం కానీ, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణరావు గారి ఆమోదంతో కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆమోదంతో కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆమోదంతో కానీ, లోకేష్ బాబు గారి ఆమోదంతో కానీ, మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కౌన్సిలర్స్ ఆమోదంతో ఈరోజు ఘన విజయంతో నందిగామ మున్సిపల్ చైర్మన్ గా మండవ కృష్ణకుమారి గారు ఎన్నికైనారు. వారిని మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సహకరించిన ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త బోర్డు ద్వారా మేము నందిగామ మున్సిపాలిటీని మరింత అభివృద్ధి పదంలోకి నడిపిస్తాము. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఏ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి పూర్తిగా పక్కన పడేశారు, కేవలం కమిషన్ల కోసం కొన్ని నాసిరకం పనులు చేశారు, అదేవిధంగా బిల్లుల కోసం ఏ విధంగా చేశారో, మున్సిపాలిటీని భ్రష్టు పట్టించారో చూశారు. మరి అధికారంలోకి రాగానే ఎన్డీఏ కూటమి మాకు బోర్డు లేకపోయినా కూడా 2-3 నెలల్లోనే మేము 4 కోట్ల అభివృద్ధి మరి నందిగామ మున్సిపాలిటీలో చేశాము. మరి ఈ నూతనంగా ఇప్పుడు ఈ బోర్డు ఏర్పడింది కాబట్టి ఇంకా మరింత అభివృద్ధి కార్యక్రమాలు రానున్న కార్యక్రమంలో మరి రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు టౌన్లో మేము చేస్తాం.
పశ్చిమ గోదావరి